ఇదే గోపాల ప్లాట్.
ఇదేనా?
మూడు సెంట్లు ఉంది, కార్నర్ ప్లాట్, సెంట్ ఇరవై లక్షలు.
ఆ, అవులే. ఆ, రేపు వస్తాడా?
రేపు వస్తాడు ఓనరు, రేపు వస్తాడు.
ఆ,
ఏదో యాభై వేలు అరవై వేలు సెంటు పైన తగ్గే అవకాశం ఉంది.
ఆ, మాట్లాడదాం రేపు మాట్లాడదాం నాన్న.
రేపు మాట్లాడదాం. రేపు మాట్లాడదాం.
నాన్న రేపు వస్తే మాట్లాడదాం.
ఏంది పనికి మాలినోడు ఈడ కూర్చున్నాడు?
ఎవరు?
ఏమి జీవితము, ఏం కథ, అబ్బా అబ్బా అబ్బా, ఇన్ని డాక్టర్ చూస్తే ఇన్ని టాబ్లెట్ రాసిచ్చినాడే. పొద్దున్న రెండు, మధ్యాహ్నం రెండు, రాత్రి రెండు వేసుకోవాలా. ఎన్ని రోజులు వేసుకోవాలి? ఇంకా ఎన్ని రాసిచ్చినాడు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు. పదహైదు అంటే మూడు వరుసలు ఉన్నాయి. నలభై ఐదు మాత్రలు మింగాలి. జీవితంలో ఎప్పుడూ ఇన్ని మాత్రలు మింగలే. ఎవరికి ఏ కర్మ చేసినా ఈ ఎవరిని ఇబ్బంది పెట్ట నాకే ఎందుకు ఈ కర్మ వచ్చింది, ఇంకా అర్థమే కాకుండా ఉంది. ఎప్పుడు అబ్బాయిని మింగేది? ఎవరు ఆడా వస్తున్నారు? బా ఇయ్యప్ప వస్తున్నాడే నా.
ఏం తమ్ముడు ఇంత సన్నగా అయిపోయినావు?
ఏమి ఇంత సన్నగా అయిపోయావు స్వామి నువ్వు?
అయ్యో
ఏ
ఎవడు ఏ కాదు, ఏ అంత సన్నగా అయిపోయినావా?
ఇంత సన్నగా అయిపోయినావు?
ఏం చెప్పుకోవాలన్నా అసలుకి తొంభై కేజీలు ఉంటున్నా బరువు, పది కేజీలు తగ్గి ఇప్పుడు డెబ్బై కేజీలు ఉన్నానా.
ఆ? ఆ?
అయ్యో
ఒక వారం అవుతుందినా రాత్రిపూట నిద్రే రాదునా. అర్ధ గంట పండుకుంటానా మెలకు వస్తాది, మళ్ళా నిద్రే రాదునా.
ఇద్దరు రాదు. ఆ? ఆ?
అవునా?
ఆ ఇదేనా ఎందుకు నిద్ర రాలేదు అని డాక్టర్ తా పోయినా
ఏమి ఇన్ని టాబ్లెట్లు పెట్టుకున్నావు?
ఆ?
అన్ని చెక్ చేసి బీపీ ఉందంట నాకే.
బీపీ ఉందంటనా?
బీపీ
అవునా, నూట అరవై బై నూట ఇరవై ఉందంట.
ఎంత ఉందంట? వారిని అంత ఉండకూడదే.
చా చాలా ఎక్కువే ఉంది.
బాబా బాబా
నాకెప్పుడు ఏంది లేదునా.
ఆ?
ఒక ఏడు ఏడు రోజులు అవుతుందినా.
ఆ.
ఏ రోజు నుంచి ఏమయ్యాం కథనా, రాత్రిపూట నిద్ర రాదు.
ఆ.
నిద్ర రాదని ఈ మెయిన్ నాకు నిద్ర రాకపోవడానికి నాలుగో తేదీ ఉంది కదనా కౌంటింగ్,
ఆ. అవులే. ఆహా.
కౌంటింగ్ ఉందిలే.
యా పార్టీ అధికారంలోకి వస్తుందో అని అమ్మ ఆలోచన చేస్తేనా విపరీతమైన టెన్షన్ చుట్టుకుంటుందనా.
ఆ.
ఓ నీకా ఎలక్షన్ ఫీవరే.
ఎలక్షన్ ఫీవర్ పట్టుకుంది అట్లయితే నీకు.
కాదనా, రాత్రి పండుకుంటే నాకు అదే గుర్తుకొస్తుందనా,
ఆ.
అయ్యో నీ
యా పార్టీ అధికారంలోకి వస్తుందబ్బా, ఎవరు నిజాలు చెప్పేది అని నిద్ర రాదు రాత్రి.
ఆ.
ఏమి?
యా పార్టీ అది నిద్ర రాదా?
ఆ.
నిద్ర రానప్పుడు ఏం చేయాలి? టీవీ ఆన్ చేస్తానా.
ఆ.
ఆ టీవీలో మూడు ఛా మూడు టీవీ ఛానల్ వచ్చి ఈ పార్టీ రానే రాదు అధికారంలోకి, ఆ పార్టీ వస్తుందన్న.
ఈ పార్టీ వద్దని చెప్తారు. ఆ.
మళ్ళీ ఇంకో మూడు టీవీ ఛానల్ ఆన్ చేస్తానా, ఆ టీవీ ఛానల్ ఏమవుతుంది, ఆ పార్టీ అధికారం రానే రాదు, ఇదే వస్తుంది అంటది.
ఆ.
ఈ మూడు టీవీ ఛానల్ ఏమో ఆ పార్టీ అధికారం రాదు, ఇదే వస్తుంది అంటారు.
ఆ.
ఈ మూడు టీవీ ఛానల్ ఏమో అది రానే రాదు, ఇది వస్తుంది అంటారా.
ఊన్లే ఊన్లే.
సరే ఇదంతా ఏమైనా పొద్దున్న మంగ అడుక్కొని పార్క్ ఉంది, పార్క్ లో గ్రంథాలయం ఉందినా.
పార్క్.
అవునులే అవునులే.
ఆ పేపర్ చూస్తే ఒక పేపర్ ఏమో ఇదే అధికారంలోకి వస్తా అది రాదు అంటది, ఇంకో పేపర్ చదివితే ఇదే అధికారంలోకి వస్తుంది ఇది రాదు అని
ఇది రా
అబ్బా
విపరీతమైన టెన్షన్. ఇప్పుడు ఆ మూడు ఛానల్ ఈ మూడు కలిసి మాట్లాడుకొని ఈ పార్టీ అధికారంలోకి వస్తాదంటే ఇంకా బీపీ ఏంటికొస్తుందినా మనకి?
ఏంటికి వస్తుందిలే.
ఏటుకొస్తుంది.
ఈ పేపర్ వాళ్ళంతా మాట్లాడుకొని ఓ ఏదో ఒక పార్టీ అధికారంలోకి వస్తాదంటే బాగుంటుంది కదా.
అవును
ఈ ఈ మూడు టీవీ ఛానల్ వస్తా అంటది, ఈ మూడు టీవీ ఛానల్ రావు.
రావాలి
ఇవి కాక మళ్ళీ ఇంకో తలనొప్పి ఏమైంది, యూట్యూబ్ ఛానల్స్ నా.
అదొకటి కూడా ఉందా?
అబ్బబ్బబ్బబ్బా అవి ఒక యూ పది యూట్యూబ్ ఛానల్ ఏమి ఆ పార్టీ రానే రాదు, ఇదే వస్తుంది అని.
అయ్యో ఇదే వస్తుంది అని.
మళ్ళీ యూత్లో ఒక పది యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదనా, ఆ ఈ పార్టీని వస్తుంది అది రాదంటారు. నాకు బీపీ పెరగడానికి కారణం ఈ ఆరు టీవీ ఛానళ్ళు, ఈ పేపర్లు, యూట్యూబ్ ఛానళ్ళు.
బా
నాకేదన్నా నా బీపీ ఎక్కువ అయ్యి నాలుగో తేదీ లోపల జరగకూడదు ఏదైనా జరిగితేనా వీళ్ళే కారణం అని ఓ లెటర్ రాసినానా.
అయ్యయ్యో అవునులే. అయ్యో అంతా ఏకమే నిజం చెప్తే అయిపోయా అక్కడ.
ఒకటి చెప్పాలి కదా, నాకు నూట ఇరవై యాభై బై నూట ఇరవై బీపీ పోయిందినా, దానికి కారణం ఎవరు?
అబ్బా
వీళ్ళు కదా కారణమనా? కాదునా, నాకు చూస్తే అంత బీపీ ఉందినా, మీకేం బీపీ లేదనా?
మాకి ఏం బీపీ ఉండదు.
మాకేం బీపీ లేదు.
ఏమన్నా ఏమన్నా
మా మైండ్లో ఒకటి ఉంటుంది, మేము ఎవరికి ఓటేసినామో, ఏ పార్టీకి, ఏ మా పార్టీకి మేము ఏ ఊరికైతే ఓటేసినామో దానికి సంబంధించిన టెలివిజన్ మాత్రమే చూస్తాం.
ఏ పార్టీకి ఓటేసి
ఇంకా వేరే పక్క ఛానల్ కానీ ఏమేమి చూడం.
అవును, నీకు లేదనా?
అవును తమ్ముడు, మేమా ఎవరికైతే వేసినామో ఓటు ఆ ఆ పార్టీకి సంబంధించిన న్యూస్ పేపర్లే చదువుతాం, వేరే పేపర్ చదవం మేము.
అంతే. మాదే చెప్తా ఉంటారా? మేము చూడమా? మాకే
యూట్యూబ్ ఛానల్ కూడా తమ్ముడు, యూట్యూబ్ కూడా మాకు సంబంధించినట్టుగా చూస్తాం, వేరే చూడం.
వేరే చూసి చూడొద్దా?
అంటే
మీ మాదిరి ఛానల్ మార్చం మేము,
ఇప్పుడు చాలా మార్చమా?
కాదనా, అంటే మీరు ఏ పార్టీకి ఓటేసినారో ఆ పార్టీకి సంబంధించిన టీవీ ఛానల్ చూస్తారు,
చూస్తామా?
అంతే అంతే అంతే.
ఆ పేపరే చూస్తారు, ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తారు, అందుకని బీపీ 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 లేవు.
చూస్తామా? మాకు బీపీలు ఏం లేవు, రావా?
రావు మాకే.
అంటే ఇప్పుడు నేనైనా తిక్కరా కొడుకున్నా అప్పటికే.
అది మేము ఎందుకు?
ఆ ఆ ఛానల్స్, ఈ ఛానల్స్, ఆ పేపర్లు, ఈ పేపర్లు, ఆ యూట్యూబ్ ఛానల్స్, ఈ యూట్యూబ్ అన్ని చూసినా అంత టెన్షన్ ఎక్కువైపోయి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో నాకది తిక్క రాత్రినా నిద్రే లేదు, బీపీ తెచ్చుకుంటూ చూడండి.
ఇంకా
ఎవరు నన్ను బీపీ ఇన్ని టాబ్లెట్స్ రాసిస్తాడు డాక్టర్,
చూడు మళ్ళా
చూడు,
మొత్తం రోజు పొద్దున్న రెండు మధ్యాహ్నం రెండు
చూడు,
రాత్రి మూడు
ఇంత అబ్బబ్బబ్బబ్బబ్బ. నేను కూడా ఇన్ని టీవీ ఛానల్స్ ఈ రోజు నుంచి టీవీ ఛానల్స్ కాదు, నేను ఏవి చూడన్నా, ఇంకా ఏవి చూడద్దా ఈ మాటలు కూడా వేసుకోను ఈ రోజు నుంచి.
చూడొద్దు తమ్ముడు.
కాదు ఆ టీవీ ఛానళ్ళు, పేపర్లు, యూట్యూబ్ చూడకపోతే ఇంక బీపీ నాకెందుకు వస్తుందా?
టాబ్లెట్లు కూడా వద్దు ఇంకా. ఏంటికి వస్తుంది? మా మాదిరి ఉండు,
ఏంటికి రాదు కదా.
మాకు
మా మాదిరి ఉండు.
అలాంటప్పుడు ఇంక నీకు ఇంక ఇంకా ఎందుకు కదా.
రాదు కదా. అంతే.
నేను ఈ రోజు నుంచి నా టీవీ ఛానళ్ళు, పేపర్లు, యూట్యూబ్ ఛానల్ చూడన్నా, అప్పుడే నాకు సగం బీపీ తగ్గిపోయినా
చెప్తాం, చూడవా?
మంచి పని, మంచి పని,
కదా. అప్పుడే బీపీ తగ్గిపోయింది నా.
తగ్గిపోతుందిలే.
ఉంది నాన్న, బాగా ఆనందంగా ఉంది ఇప్పుడు నాకు.
ఆనందం ఉందా?
కాదునా, హైదరాబాద్ లో భయంకరమైన వర్షం పడుతుంది అంటున్నా, భయంకరంగా.
వర్షం పడుతుంది.
తమ్ముడు హైదరాబాద్ లోనే కాదు వర్షము, శ్రీకాకుళం దగ్గర బంగాళాఖాతం ఉంది కదా, బంగాళాఖాతంలో వాయుగుండం లేచింది.
చెప్పునా? ఓన్లో ఉన్నానా? వాయుగుండమా?
ఆ విను, ఆడే తిరుగుతాంది వాయుగుండము బాగా భీకరంగా.
వాయుగుండము
అట్లే ఎట్లా తిరుగుతుంది అనుకున్నావు?
బా
గంటకు నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల స్పీడ్ తో,
నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు. అబ్బా అబ్బా అబ్బా.
బాబ్బా
నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల స్పీడ్ తో
తిరుగుతూ వస్తా,
తిరుగుతుందా?
తిరుగుతుంది.
తిరుగుతుంది.
జూన్ నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి తీరం దాటేస్తుంది.
అబ్బా దాటి బాబా బాబా
భీకరమైన గాలులు, విపరీతమైనటువంటి ఈదురుగాలులు,
బా
బాబా బాబు
దాంతో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, విజయవాడ, కర్నూలు, అనంతపురం వరకు ఆ పొద్దున్న ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపల
మన అనంతపురం కూడా వస్తుందా? నూట డెబ్బై ఐదు కిలోమీటర్ స్పీడ్తో ఉందనా?
స్పీడ్ తో వస్తుంది. ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదవుతుంది.
అబ్బా, ఎన్ని ఊర్లు మునిగిపోతాయి ఇరవై ఐదు సెంటీమీటర్లు.
ఆ
ఇంకా ఆ రోజు మొత్తం ఇంకా కాదా, పెద్ద పెద్ద చెట్లు కూలిపోతాయి, కరెంటు పోలు కూలిపోతాయి
ఇది ఎక్కడ ఎక్కడ ఏం భయ్యా, కూలిపోతాయి అన్నీ. ఎక్కడ ఇంట్లో నుంచి బయట రావద్దని చెప్తానంటే.
కూలిపోతాయి.
కాదునా? ఇంకా ఆ రోజు నేను జూన్ నాలుగో తేదీ బయటికి రాను. ఫోన్ వాడెందుకు చేయమంటాడు? మళ్ళీ చేయమన్నాం కదా, ఇప్పుడు ఎందుకు చేయమంటాడు?
మళ్ళీ చేయమను.
అవునా, చెప్తా చెప్తా.
ఆఫ్ చేయి.
ఆ
కాదు, ఇంకా ఆ రోజు జూన్ నాలుగో తేదీన నేను ఇంట్లో నుంచి బయటికే రాను. ఇంకా రాన్నా, టీవీ ఆన్ చేసుకొని ఆ తుఫాను వర్షము
రాదు తమ్ముడు. ఉమ్ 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 ఉమ్
వర్షం ఎక్కడ
ఎక్కడ అనంతపురం జిల్లాలో ఎట్లా, మళ్ళీ మన అనంతపురం తాడిపత్రి ఎట్లా, రాప్తాడు ఎట్లా, ధర్మవరం ఎట్లా, ఎట్లా వర్షాలు పడుతున్నాయి, ఎంతమంది కూలిపోయినారు, ఎన్ని చెట్లు కూలిపోయినాయి, అవన్నీ చూసుకుంటూ ఉంటాయి.
ఉమ్ ఆ
ఇంక రాను, బయటికే రాను.
బయటికే రాదు తమ్ముడు.
బయటికి రావద్దు.
జూన్ ఆ
మేము కూడా అంతే, రాము.
బాబా బాబా.
ఇంట్లో వాకిలేసుకొని అన్ని ఆ ఆయుధాలు గీదాలు అన్ని రెడీ పెట్టుకుంటాము. ఏమన్నా చలిస్తే గొడుగు గిడుగు, ఆ ఏదైనా టీ కాసుకునే, ఏమన్నా చలి పెడితే టీ కాసుకునే అన్ని పెట్టుకుంటాం.
కాదురా, నూట డెబ్బై ఐదు కిలోమీటర్ స్పీడ్ తో ఆ ఒక్క రోజే ఇరవై ఐదు సెంటీమీటర్ వర్షపాతమా?
ఐదు సెంటీమీటర్లు ఆ వర్షపాతం.
మామూలు రెండు మూడు సెంటీమీటర్ వర్షపాతం అంటే ఊర్లు అన్ని మునిగిపోతాయి.
మరి ఏమనుకున్నావా?
మళ్ళీ ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం అంటే ఏం తమాషానా? ఆ రోజు కాదా?
చాలా
కాదు
ఇంక ఇంట్లో నుంచి బయటికే రానపా.
రావు.
ఏదో పది రూపాయల దోశలు పొద్దున్నే ఆరున్నరకు వస్తా, పది రూపాయల దోశలు ఒక ఆరో ఏడు తింటా, ఇంక ఇంట్లోకి పోయి వాకలు వేసుకుంటా.
ఎనిమిది లోపల పో ఇంట్లోకి.
ఎనిమిది లోపల ఇంట్లో పోతా.
ఆ ఉమ్
ఇంక ఎనిమిది నుంచి టీవీ ఆన్ చేస్తా.
ఆ
టీవీ ఆన్ చేసి ఎక్కడెక్కడ తుఫాను కురుస్తుంది, ఎక్కడెక్కడ వర్షం పడుతుంది, అందులో నూట డెబ్బై ఐదు స్పీడ్ అంటే భయంకరంగా ఉంటుంది కదా, స్విచ్ ఆఫ్ చేసుకుంటానా? జూన్ నాలుగో తేదీ ఎనిమిదికి ఫోన్ ఏం లేదు, స్విచ్ ఆఫ్ చేసుకుంటేది.
స్విచ్ ఆఫ్ చేసి వేసి
ఆ
టీవీ ఛానల్ మీద కూర్చొని నూట డెబ్బై స్పీడ్తో ఎట్లా పోతుంది, ఇరవై ఐదు సెంటీమీటర్లు వర్షపాతం ఎట్లా పడుతుంది,
ఎట్లా వస్తాను?
పడుతుంది.
ఆ
యా జిల్లాలో ఎంత వర్షపాతం పడుతుంది, ఎక్కడ చెట్లు కూలినాయి, ఎక్కడ మూ మూగజీవాలు ఎన్ని చచ్చిపోయినాయి, మేకలు గొర్రెలు
ఆ పోల్స్ ఎక్కడ పోయినాయి? ఉమ్ ఉమ్
గొర్రెలు పొట్టెళ్ళు
పొట్టేళ్ళు ఇవి ఉంటాయి కదా పాపం, దాంతో పాటు మనుషులు కూడా చచ్చిపోతాడు.
అవునవునవును.
ఇవేంటో పడినా
పిడుగులు
పిడుగులా?
పిడుగులు
ఆ
పిడుగులు పడి
పిడుగులు పడి
బా
పిడుగులు వేస్తారు.
మనుషులు కూడా చచ్చిపోతారు కదా.
ఉమ్
అందుకని పదం పన్న చాలా అయిపోయింది నాకు, చాలా అయింది. ఇంక టీవీ చూడన్నా, టీవీలు
చూడద్దు
చూడొద్దులే చూడొద్దులే.
పేపర్లు
ఉమ్
చూడద్దు చూడద్దు ఇంక చూడద్దు.
ఏమి చూడ. అయితే ఇంకా జూను ఎనిమిదవ తేదీ నాలుగో తేదీ ఇంక నాకు ఫోన్ చేయొద్దండి మీరు, ఎందుకంటే స్విచ్ ఆఫ్ చేసుకొని టీవీ ముందరే కూర్చొని ఆ తుఫాన్ ఎక్కడ ఉంటుంది, వర్షపాతం ఎట్లా పడుతుంది, ఏమి జరుగుతుంది అన్ని టీవీలో చూసుకొని ఉంటానా.
నాలుగో తారీఖు. ఉమ్ ఆ ఉమ్ ఉమ్ ఆ ఐదో తారీఖు వెళ్దాం,
మళ్ళీ ఐదో తేదీ కలుద్దాంనా? ఐదో
ఫోన్ ఆన్ చేసి పెట్టుకో, మళ్ళీ మా
కలుద్దాం
ఆన్ చేయను, స్విచ్
కాంటాక్ట్ ఉంటుంది.
రాత్రి రాత్రికి
ఆఫ్ స్విచ్ ఆఫ్ రాత్రికి ఆన్
రాత్రి
నాలుగో తారీఖు రాత్రికి ఆన్ చేయి.
చేస్తా. నాలుగో తేదీ పొద్దున ఎన్ని స్విచ్ ఆఫ్ చేస్తా, సాయంత్రం ఆరుకున ఆన్ చేస్తా, అంతే.
ఉమ్ ఉమ్
చూడపా, నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో వస్తుందంట.
అవునా?
ఆ
మళ్ళీ ఇరవై
వాతావరణ శాఖ చెప్పింది.
ఏం
కాదా,
డిసైడ్
వర్ర కాదు
ఇరవై ఐదు సెంటీమీటర్లు వర్షపాతం.
వర్షపాతం.
సైంట్
కాదు, కిటికీ తీస్తానే
వస్తుంది అట్లే.
కాదు కాదు అసలు సైంటిస్ట్ ఎంత గొప్ప వాళ్ళు చూడు,
ఆ, ఎంత గొప్ప చూడు
ఉమ్.
అన్ని ముందే ముందే చెప్తున్నారు కదా.
ముందే.
ఆ, జూన్ నాలుగో తారీఖు జరిగేది చెప్పేసినారు.
పదం పన్న, కాదు కాదు, తీదా తీదా.
రాబా పోదురా మళ్ళీ ఎగా ఏడికి పోతావా?
యాడికి పోతా తమ్ముడు?
ఏ ఏం పని ఉందినా పోయి
ఉండరని పాస్ గల పోదు కానీ అదే మన కాదు, మా పార్టీకి వెళ్తుందని బెట్టింగ్ కడతారు.
ఏమా
ఏమైనా బెట్టింగ్ కడతావా? మీ పార్టీకి వెళ్తుందని
బెట్టింగ్లా?
ఆ బెట్టింగ్ ఏ వేలు వేలు వందల వందల కోట్లు జరుగుతున్నది బెట్టింగ్.
ఏదో కడతారు. ఆ, ఆ, ఆ.
అవునా బెట్టింగ్? కానీ నాన్న బెట్టింగ్
ఆ, ఏమే
ఏమి?
ఇంతకుముందు క్రికెట్ మీద బెట్టింగ్ ఆడింటున్నా,
ఆ?
ఆ, ఆ,
పోలీసు వాళ్ళు పట్టుకొని పోయి వాయించి పడేసినారనా.
ఆ?
అప్పుడు ఇంక ముక్కినారా నేను జీవితంలో బెట్టింగ్ కాను సార్ అంటే వదిలేసినారనా.
వాచ్ పడే ఆ, ఆ.
దయచేసి మీరు కూడా బెట్టింగ్లు ఆడొద్దండి, లేదంటే మీకు కూడా నాకు నాకు పట్టిన అయితే మీకు పట్ట ఆడొద్దండి బెట్టింగ్ లో.
ఉమ్.
కా-